May పదవ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి ఊహించని ఒక షాక్ తగులుతుంది. అయితే సింహరాశి వారికి ఊహించని షాక్ ఎలా తగులుతుంది? అసలు సింహరా
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ కూడా పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి seven double nine three four double two double eight six. నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి.
రాశి వారికి ఊహించని విధంగా ఎందుకు షాక్ తగులుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తుల విషయానికి వస్తే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఏదైనా సరే చాలా స్ట్రాంగ్, అంటే ఏ కోరిక ఏదైనా ఒక బలమైనటువంటి కోరిక మనస్సులో ఉంది అంటే గనక ఖచ్చితంగా అంతే బలంగా అంతే ధైర్యంగా వీరు పోరాడుతూ ఉంటారు. చాలా ధైర్యవంతులు, అలానే చాలా పట్టుదల ఉన్నటువంటి వ్యక్తులు కూడా. వీరి పట్టుదలతో ఏదైనా సరే సాధించేటటువంటి వ్యక్తులు సింహరాశి వారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ధైర్యంతో పాటు తెలివితేటలను కలిగి ఉంటారు. అత్యంత ఎక్కువగా తెలివితేటలు, అత్యంత ఎక్కువగా ధైర్యాన్ని కలిగి ఉన్నటువంటి రాశులు ఎవరంటే పన్నెండు రాశుల్లోకెల్లా కూడా సింహరాశి అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవ్వరికీ కూడా అస్సలు భయపడరు, ఏ విషయానికి కూడా భయపడరు. ఎంతటి అంటే సునామీ వచ్చినా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. ఏదైతే అదైందిలే అన్నట్లుగా ఉంటారు. అలానే కొన్నిసార్లు వీరి మనస్సులో అయితే తీరని బాధ ఒకటి ఉంటుంది. వీరి మనస్సు ప్రశాంతంగా నిలకడగా ఒక చోటు ఉండదు.
ఎందుకో తెలీదు, కానీ మనస్సు మాత్రం చాలా అంటే గడిబిడిగా ఉంటూ ఉంటుంది. ఏదో ఒక బాధ అనేది మనస్సులో ఉంటుంది, కానీ ఆ బాధ దేని గురించో వారికి కూడా స్పష్టత అనేది ఉండదు. అలాంటి ఒక బాధ కూడా తొలగిపోబోతూ ఉంది సింహరాశి వారికి. అయితే ఈ సమయంలో సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సరదాగా కుటుంబ సభ్యులతో గడిపేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. చిన్ననాటి స్నేహితులను కలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాదు, ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మీ యొక్క చనువు తప్పనిసరి ఉంటుంది. అదేవిధంగా మీకు ఒక షాకింగ్ న్యూస్ telusthundi. ఒక షాకింగ్ విషయాన్ని మీరు వింటారు. మీకు ఒక పెద్ద షాక్ తగిలినట్టు అవుతుంది. అయితే మరి అది శుభ శుభవార్తన అశుభవార్తన అనేటటువంటిది తెలుసుకుందాం. మీరు కాస్త ఒంటరిగా ఉండటం కంటే కూడా నలుగురితో కలిసి తిరగటానికి, అంటే సరదాగా మాట్లాడి సరదాగా ఉండటానికి ప్రయత్నించండి. ఒంటరిగా ఉంటే మాత్రం మీకు ఏదో ఒక బాధ, ఏదో సమస్య అనేది మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కనుక మీరు ఒంటరిగా ఉండటం కంటే కూడా అంటే మీ కొలీగ్స్తో కానీ లేదా మీ యొక్క చిన్ననాటి స్నేహితులతో కానీ కలిసి సరదాగా మాట్లాడుకోవటానికి ఎక్కువగా ప్రయత్నించండి. అలానే మీకు ఏవైనా తగాదాల విషయంలో ఉంటే సున్నితంగా మాట్లాడి వాటిని మీరు అంటే మీరు చాలా సున్నితంగా మాట్లాడే ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోండి. ఈ సమయంలో తగువులకి దిగితే మాత్రం సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తగువులకి దిగకుండా సున్నితంగానే ఏదైనా సరే పరిష్కరించుకోండి. మీరు చేసేటటువంటి ఒక పనికి మీకు గుర్తింపు అనేది లభిస్తుంది. మీరు ఏదైతే ఒక పని చేస్తూ ఉన్నారో ఆఫీస్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఆ పనిలో మీకు మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అయితే లభించడం ఖాయం ఈ సమయంలో అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం తిరుగులేనటువంటి అదృష్ట యోగం ఈ సమయంలో ఏర్పడబోతూ ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తిరుగులేనటువంటి అదృష్టం ఈ సమయంలో వరిస్తుంది. అయితే అలానే మరి వీరి జీవితంలో ఇది వరకు ఏదైనా ఒక విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఒక తీరనటువంటి సమస్యతో బాధపడుతూ ఆ తీరని విధంగా సమస్యను ఎదుర్కొంటూ ఉన్నారో అది ఈ సమయంలో కూడా అది తొలగిపోతుంది. ఇక మీకు అనుకూలమైనటువంటి రోజులు వస్తున్నాయని గుర్తుపెట్టుకోండి. అనుకూలత చాలా అధికంగా ఉంటుంది. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే చాలా ప్రస్తుతమైనటువంటి వాతావరణం చూసుకుంటున్నట్టు అయితే గోచార ఫలితాలు చాలా బాగున్నాయి. సింహరాశి వారికి గోచారం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం విషయంలో చూసుకున్న, గ్రహాల అనుకూలత విషయంలో చూసుకున్న అనుకూలంగా ఉండటం వల్ల వీరు పట్టిందల్లా బంగారంగా కూడా మారుతుంది. అలానే మీరు ఊహించని షాక్ తగులుతుంది. అది ఎలా అంటే గనక మీరు కలలో కూడా ఊహించని విధంగా అయితే మీకు జీవితపరంగా ఒక షాక్ తగిలే అవకాశం ఉంది. అదేంటంటే గనక మీరు ఏదైనా ఒక విషయంలో అంటే ఒక అంటే జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక పెద్ద డీల్ ఉంది అనుకోండి, దాని గురించి ఒక పెద్ద పెద్ద వ్యక్తులను కలిసి మాట్లాడి దాని గురించి ఇక పూర్తిగా చర్చలు జరిపి వదిలివేసి ఉన్నారు. అలానే అలాంటి వ్యక్తులు ఇంకా దాని గురించి మర్చిపోయి ఉన్నారు. అది ఇంకా మీరు వదిలేసుకున్నారు, ఆశలు కూడా వదిలేశారు. ఇంత పెద్ద డీలు మాకు మాతో అవుతుందా, ఇంకా ఇంత మంచి అవకాశం మాకు వస్తుందా అనేటటువంటి ఒక భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. కానీ ఈ సమయంలో మీకున్నటువంటి గ్రహచారం అనుకూలంగా ఇక మీరు ఖచ్చితంగా మీరు వదిలేసి మర్చిపోయినది రాదు, కాదు, కూడదు అనుకున్నటువంటిది మీ సొంతం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి మీ యొక్క కృషి, మీ యొక్క పట్టుదల, మీ యొక్క హార్డ్ వర్క్ అనేది మీరు ఎంతైతే ఇవ్వగలరో సంపూర్ణంగా ఇవ్వాలి. అప్పుడు ఖచ్చితంగా కూడా మీరు అనుకో మీరు అసలు అనుకోనిది కూడా అది జరగదు, కలలో కూడా జరగదు అనుకునేది కూడా జరిగి తీరుతుంది. మీ పవర్ ఏంటో మీకే కొన్నిసార్లు అర్థం కాదు కూడా. అంటే మేము మామూలుగా అంటే మా వల్ల ఇది కాదు, మేము చేయలేము, ఇది అది అనుకుంటారు. బట్ అది కాదు, మీరు ఏదైనా తలు అంటే మీరు ఒక్కసారి తలుచుకుంటే గనక ఖచ్చితంగా అది అయ్యి తీరాల్సిందే. మీ పట్టుదల, మీ యొక్క గోచారం అలా ఉంటుంది. కాస్త కృషి, పట్టుదల, దానికి సంబంధించినటువంటి హార్డ్ వర్క్ అనేది ఉంటే సరిపోతుంది. దానిని పెంచుకోవడానికి ప్రయత్నించండి. ఇలా కానీ మీరు చేశారు అంటే గనక మీకు ఇక తిరుగులేనటువంటి యోగం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు సింహరాశి వారికి. ఇక సింహరాశి వారికి ప్రస్తుతం నడుస్తున్నటువంటి గోచారం ఇది షాకింగ్గా ఉంటుంది. అదొక షాక్ తగిలినట్లుగా అనిపిస్తుంది. అసలు కొంచెం సేపటి వరకు మీరు ఏం చేస్తున్నారు, అసలు ఇది నిజమా కల అది అర్థం కానిటువంటి ఒక పరిస్థితి అనేది ఏర్పడుతుంది. అలా ఒక మంచి విషయాన్ని అయితే మీరు వినబోతూ ఉన్నారు. అలానే దగ్గరి బంధువుల రాక కూడా మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. చాలా దగ్గరి బంధువులు రావటం కానీ, వారితో సరదాగా గడపటం కానీ, అలానే లేదా చిన్ననాటి మిత్రులను కలుసుకోవటం కానీ, ముఖ్యమైనటువంటి వ్యక్తులతో ఈ సమయంలో సంభాషణ జరపటం కానీ, ముఖ్యమైనటువంటి పత్రాలను అందుకోవటం కానీ జరిగే అవకాశం సింహరాశి వారికి అయితే కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే ప్రస్తుతం గోచారం చాలా అంటే చాలా బాగుంది. గోచార ఫలితాలన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి సమస్త పాపాలను తొలగించుకోవటానికి ఇష్టదైవారాధన అయితే ఈ సమయంలో సింహరాశి వారికి మేలు చేస్తుంది. కొన్నిసార్లు కోపాన్ని కాస్త తగ్గించుకోవాలి. అంటే ఏదైతే మీ కోపం అనేది ఉందో దానిని మీరు కొన్నిసార్లు తగ్గించుకున్నట్లు అయితే గనక మీకు అనుకూలంగా ఉంటుంది. అనుకూల పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు కోపాన్ని కొద్దిగా తగ్గించుకోవాలి. అంటే ఎలా అండి కోపాన్ని తగ్గించుకునేది అంటే, అదే అండి, మీరు కొంచెం కోపాన్ని కొంచెం మీరు కంట్రోల్ పెట్టుకున్నట్టు అయితే కనుక సమాజంలో మంచి పేరు ప్రతిష్ట లభిస్తాయి. కొన్నిసార్లు మీరు అంటే కొన్నిసార్లు అవసరం లేకపోయినా కోపానికి గురి అవుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి అగ్నితత్వమైనటువంటి రాశి కనుక వీరికి ఊరికి ఊరికనే చాలా కోపం వస్తూ ఉంటుంది.
కనుక ఆ కోపం వల్ల మీరు సమాజంలో కూడా కాస్త బ్యాడ్ నేమ్ని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కనుక ఆ కోపాన్ని కొద్దిగా తగ్గించుకోండి. ఇలా మీరు ఆ కోపాన్ని తగ్గించుకోవటం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది, అనుకూల పరిస్థితులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహ రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. తెలుసుకున్నారు కదా సింహ రాశి వారికి May పదవ తారీఖున ఎలా ఉంటుంది, ఎలాంటి షాకింగ్ విషయాలు తెలుస్తాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.